అయ్యాక పర్మిట్ రూములకి పర్మిషన్ ఇవ్వాల. గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో దాదాపు ఐదు వందల కోట్లు వచ్చేదట.
హ్మ్.
ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఆరు వందల కోట్లు ఐదు వందల కోట్లు వచ్చేదట.
అబ్బో!
ఆ స్థాయి సంపాదనని ఇప్పుడు అంతకంటే ఎక్కువ సంపాదించాలి.
హ్మ్.
టోటల్గా ఒక వెయ్యి పదిహేను వందల కోట్లు సంపాదించవచ్చు. ఎందుకంటే క్రిందటేడాది టెండర్లు పిలిచారు కాబట్టి డబ్బులు వచ్చినాయి అదనంగా పంతొమ్మిది వందల కోట్లు. ఏది నాన్ రిఫండబుల్ డిపాజిట్ పేరుతో తీసుకున్నారు కదా, అప్లికేషన్ ఫీ పేరుతో దరఖాస్తు ఫీజు అట్లాగొచ్చింది కాబట్టి ఈ దఫా కూడా అట్లాంటిది ఏదన్నా వెయ్యాలి.
దరఖాస్తు ఫీజు. అవును. హ్మ్. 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 హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ఇలాగా ఆశ చూపెట్టి వాడిని పిండేస్తున్నారు మద్యం వ్యాపారం.
హ్మ్. హ్మ్.
మద్యం వ్యాపారస్తులు ఇప్పుడు ఎనభై ఐదు లక్షలు పెట్టి ఒక షాపు కొనుక్కుంటే, షాపుకు పర్మిషన్ తీసుకుంటే
హ్మ్. హ్మ్. హ్మ్.
పర్మిషన్ మాత్రమే ప్రభుత్వం ఇచ్చింది, అప్లికేషన్కి డబ్బులు తగలేసాడు.
హ్మ్.
పదో ఇరవయో పెడితే ఒకటో రెండో వచ్చినాయి, శాంతం పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ప్లస్ అది ఒక ఎత్తు అయితే అది తీసుకున్న దగ్గర నుంచి ముప్పై శాతం నలభై శాతం వాటా ఎమ్మెల్యేకి ఇవ్వాలి, ఆయన పెట్టుబడి ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేనా ఇన్ఛార్జా ఇది
అంటే అది సిండికేట్ మీద భారమేమో.
ఇక అది మనం చెప్పట్లే, ఈనాడు జ్యోతే చెప్పినాయి కదా అది.
అదే. అవునవును. అదే ఇవ్వాలి అనేది భారం.
కాబట్టి అదొక ముప్పై శాతం ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత అధికారుల నుండి పోలీసుల దాకా, అంటే ఎక్సైజ్ టు పోలీస్ వీళ్ళ, దాంతో పాటుగా లోకల్ రౌడీ మామూళ్ళు అందామా, లేదంటే స్థానికంగా కొన్ని హడావిళ్ళు ఉంటాయి.
ఓకే.